ఏమన్నా నేను స్టార్ట్ చేయలేకపోయావే?
ప్యాకన్ ఇది అయిపోయిందట బావ, స్టార్ట్ చేశాను రెండుకొచ్చి.
ప్యాకన పోయిందా? లూజుగా ఉంది. ప్యాక్ను బాబుకి వేయడం రాదు, అందుకని.
లేకపోతే నిన్న కలిపిద్దాం అనుకోను కానీ. ప్యాకన్ అంటే ఏంటి బావా? దాని ఇది రెంచే నట్లు ఎన్ని ఉంటాయి?
ఈ రెండే ఉంటాయా? అవతల ఒకటి అవతల ఒకటి రెండే ఉంటాయి.
దీని ప్యాకన్ వేస్తేనే ఇంజిన్ స్టార్ట్ అవుద్దా?
ప్యాక్ను అన్నది ఏంటంటే ఇంజిన్ ప్యాక్నే మెయిన్ ఇంజిన్కి ఆధారం. ఏంటంటే దాన్ని ఇక్కడ ఈ సాఫ్ట్ ఉంటుంది కదా, ఈ సాఫ్ట్కి హెయిర్ వెళ్ళకుండా చూస్తుంది అనమాట. అది మెయిన్. దాన్ని మంచి కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇంకా లూజ్ అయిందనుకో మళ్ళీ పెట్టాలి, హెయిర్ వెళ్ళి హెయిర్ వెళ్ళిపోద్ది అనమాట. హెయిర్ వెళ్ళిపోద్ది.
ప్యాకన్ ఉంటేనే స్టార్ట్ అవుతుందా?
ప్యాక్నుకి స్టార్టింగ్కి సంబంధం లేదే, కాకపోతే ఇది వేరు, ఈ సెక్షన్ వేరు, ఇంజిన్ సెక్షన్ వేరు.
బాబు అయితే బాగా కరిగిపోయిందని అన్నాను నిన్న.
ప్యాక్ని బాగా కరిగింది.
బాగా కరిగిపోయింది బాబా, అందుకే స్టార్ట్ అవ్వలేదు.
స్టార్ట్ అవ్వలేదని అనకే, నీళ్ళు రాదు.
నీళ్ళు రాదు,
స్టార్ట్ దానికి సంబంధం లేదు,
వాటర్ వస్తుంది అంతే కదా.
వాటర్ వస్తుంది అంతే. దానికి దానికి ఉన్న లక్షణం ఏంటంటే వాటర్ వస్తుంది. ఇంకో ఇదే మొత్తం అరిగిపోయింది చూడుకో మరి.
అవును,
దీని ప్లేస్లో ఇప్పుడు కొత్తది వేయాలి. ఇంకో ఇది కొత్తది.
కొత్తదా?
దీని మెజర్మెంట్, దీని కొలత తీసుకొని కరెక్ట్ కొలత తీసుకొని మనం అది కట్ చేసుకోవాలి.
అక్కడ వరకునా?
ఇంకెక్కడికి ఇంత ముక్క ఈ ముక్క ప్లేట్ అయిపోయింది కుమారి.
ప్యాకింగ్ సరే పెట్టారా లేదు బావా?
పెట్టాను,
గట్టి పెట్టాను, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. అది ప్యాకింగ్ నట్టు
ఫిట్టింగ్ చేశాను.
ఫిట్టింగ్ చేస్తారా అటు పక్కదో?
ఇంజిన్ దొక్కబెడదు గొప్ప బాధ కుమారి.
అంటున్నా నిన్న స్టార్ట్ అయిపోయింది కానీ పాత గుడ్డుకి ఇప్పుడు పెడతాను కదా. నిన్న లేకపోతే శాఖ స్టార్ట్ చేసి మన నిన్న ప్యాకులు లేకపోతే. బావా ఫుట్బాల్ బురదలో కూరిపోయింది కదా, బురద నీళ్ళు వస్తుంది చూడండి. చూడు ఏటో అడ్డుకుంది
పెట్టేశారు.
బురదలో అయిపోయిందా? నిన్న సాయంత్రం పెట్టేసాము.
ప్యాక్ను లూజ్ అయిపోయింది కుమారి.
టైట్ చేయి బావా,
టైట్ చేయాలి కొంచెం, పట్టు పట్టాల.
బాగా టైట్ ఉండాలా ప్యాకెట్?
బాగా టైట్ ఉంటేనే వస్తుంది వాటర్.
గొప్ప ఇబ్బంది బావ అయితే ఇలాగా
లేట్ అయితే
ఆడవాళ్ళు చేయాలని మనకు రావాలా?
వాళ్ళు అక్కడ చేస్తారు.
నేను బొడ్డు పచ్చడి అవి వచ్చారు
చిన్న చిన్న మెకానిక్లు మనమే చేసుకుంటుండాలి.
బాగా ఫుల్గా వచ్చిందా?
ఇంజిన్ ఆయిల్ తక్కువ ఉన్నట్టు ఉంది కుమారి. వెలుతురు బాగా అయిపోయింది. ఒక పని చెయ్యి, నువ్వు వెళ్ళు, పాపకి క్యారేజ్ కట్టడం లేట్ అయిపోతుంది, నువ్వు వెళ్ళిపో.
అంటే
నేను ఏదో బాధపడతాను, నేను షెడ్కి వెళ్ళి ఇంజిన్ ఆయిల్ తెస్తాను, సరేనా?
అమ్మా బ్రష్ తెచ్చావు తల్లి? సరే కానీ నువ్వు త్వరగా బ్రష్ చేసి త్వరగా వెళ్ళిపోయి అమ్మకు త్వరగా పంపించమ్మా. ఎందుకంటే లేట్ అయిపోతుంది నాకు. మళ్ళీ ఏడు గంటలకు నేను వెళ్ళాలా? నువ్వు నీదెంత బస్సు? ఆరు పావా. అంబలి గట్ట చేయొద్దని చెప్పి ఈరోజు. వెళ్ళు వెళ్ళు. అంబలి చేసిందా? అవి సలార్ పెట్టమని నేను నా త్వరగా వెళ్తే నేను వచ్చేస్తాను, సరేనా? వెళ్ళు, జాగ్రత్త అమ్మా, జాగ్రత్త వెళ్ళు. మరి ఎక్కడ ఫ్రెండ్స్ దగ్గర గట్రా వండుకో, వెళ్ళిపో, అమ్మ కొట్టేద్ది, వెళ్ళు. బాగా ఎండిపోయిందండి మొత్తం, పింజలు కూడా రాలడం అయితే స్టార్ట్ అయిపోయినాయి. బాగా అంటే బాగా చూడండి, కాయలు గట్ట రాలిపోతున్నాయి కింద, బాగా వాడిపోయి ఈ యాసీకి.
కొంచెం ఇటు కొంచెం దిగువ సైడ్ కాబట్టి కొంచెం పదును కాస్తుంది. అటు సైడ్ అయితే మరి ఎగువ పక్క అయితే అగో ఇటు ఎగువ పక్క అయితే మరిన్ను బాగా వాడిపోయినాయి. చూసారా, ఈ చెట్టు చచ్చిపోయే దశకు వచ్చింది. చూడండి ఎలా ఉందో, మొత్తం వాడిపోయి దీంట్లో జీవకాలు అన్నది ఉట్టిపోయింది అనమాట. ఇంకా రేపేనాడో అన్నదే ఉన్నది. కాయలు చూడండి మొత్తం వాడిపోయినాయి. ఇప్పుడు ఈ కాయలు ఉన్నా కానీ దీనికి పోషం ఇవ్వలేక చచ్చిపోద్ది అనమాట. ఇలాంటి దశలోనే కాయలు ఉంచకూడదు, తెంపియాలి. ఇది తెంపిస్తేనే.
ఇగో బావ,
పాప దిగబెట్టవా?
అయ్యో టవలో స్నానం చేసుకు వెళ్ళిపోండి డ్యూటీకి. దిగబెట్టేసాను.
అలాగే అక్కడ నీళ్ళు ముందు తాగుతాను. ఎవరు వేస్తుంది కొబ్బరి బొండం కూడా తాగలేదు.
ఏం తీసుకోలేకపోయారు రేటు.
టీ తెచ్చాను, అయినా తాగాలే. టీ వంపు, టీ వంపు. కాలిపోద్ది, కింద పెట్టే, లేకపోతే టవల్ పెట్టే. ఇంకో గ్లాస్ తాగొచ్చు కదా నీ కకృతి కానీ.
ఇవన్నీ ఖాళీ వండాలా చెయ్యా?
అంతేనంటావా? రైతులు ఎలాగైనా పర్వాలేదు వెళ్తుంది అంటావా?
మీరు బాగుంటే చాలు.
బలంగా గట్లేకు మరి ఇక్కడ బలంగా వేస్తే ఏంటంటే ఎరువు, లేకపోతే నువ్వు అటు కలిసిందో లేదని చూడడానికి వెళ్తావు కదా, అంటే అప్పుడు ఏంటంటే ఇరిగిపోతుంది ఇటు.
అలాగే అవును.
మరి నువ్వు అటు ఉంటావు కాబట్టి నీకు కనిపించదు. ఇలా బలంగా వేసుకోవడమే గట్టు ఇక్కడ.
సరే సరే.
సరే కానీ నా లేట్ అయిపోతుంది, కొంచెం కొబ్బరి బండాలు ఒక ఒకటో రెండో తాగేసి వెళ్ళిపోతాను.
సరే.
బాగా హీట్ అయిపోయింది కుమారి ఒంటికి. కలుస్తాయిలే రా వెళ్ళి అక్కడికి.
బావా అల్లటి సైడ్ ఉంది కమ్మకాయ తేలండి.
అలాగే అలాగే. కొబ్బరి బొండాలు చిన్న చెట్లు ఉన్నాయి కానీ పెద్ద చెట్లు లేవు కుమారి.
ఇవి ముదరు బావా,
ఇవి ముదరైపోయినాయి ఇవి బాగా. కానీ
అవి అల్లవి ముదరే.
అందులో ఒకటి చిన్న ఉంది,
ఎందులో
చాలా పెద్ద అయిపోయింది, చెప్పలేకపోతుంది.
బరువు అయిపోయింది, పొడవు ఎక్కడుంది అది కనిపించుకుంటుంది.
లేవు కుమార్, అందులోనే తీయాల.
లేవా?
అందులో ఇగో ఇందులోనే చిన్న పింజలు ఉన్నాయి, తీసి కొంచెం అటుకెళ్ళి అది తీద్దామా?
తీ బావ వాళ్ళకు.
చిన్న కుమారి, చాలా బాగా చిన్న బొండాలు. ఏదోలే అది ముదరదే, తీసాను పుసుక్కుని.
చిన్నవా కాదు
అలా ముదరదే చూడు
మొదటిదేనా? నాకు తెలియదు నాయన బొండం ఎలాగో.
చూడు చూడు.
మురదలాగా ఉంది బావా. బావా మొదటిదే.
ఉండు లేక పింజలు తీద్దాం. లే
ఏడు బాబు గెల మొత్తం తీసేస్తాను రేటు.
ఓ
పగిలిపోయింది బావా, పడిపోయిందా వాటరు?
వాటర్ పడిపోతుంది
తాగండి త్వరగా తాగండి. ఉందా లేదో దాంట్లో? అవి కింద పడిపోయింది ఉంటుంది సగం. మెల్లగా ఉందా?
అంతకు మరి అలా పడ్డది, అలా పడి పడిపో.
ఫోన్ చేయి బాబు, కింద పడ్డది ఒకటి.
ఇంకోటి తీసేద్దాం. పాప కూడా తీద్దామా?
తీ మరి బా మీ అమ్మకో.
అమ్మకోటి, పాపకోటి, నాకోటి,
ఏది మూడు
మొత్తం మూడు కదే.
ఒకటి తాగింటారు కదా, అది మొదటిది బావా.
ఒకటి తాగేసానా? ఇది ముదరదులే. ఇగో అది పా అది అమ్మకి. ఇక్కడ ఎక్కడ ఉండలే, పడ్డది
ఏ లేదు
పడ్డది బాబు. తీసిన నేనా నువ్వు?
ఇక బావ ఇక్కడికి వచ్చింది, ఇటు పడిపోయి.
అదే తీసిన నేనైతే. పాప ఒకటి, అమ్మకోటి.
మీరు ఒకటి తాగియండి ఇక్కడ.
నేను ఇది తాగేస్తాను. పెట్టు.
ఇక తీసుకో. లే లే తాగి త్వరగా వెళ్ళండి డ్యూటీకి, మా వాటర్ ఫోన్ చేసేస్తాను.
చాకు కట్టలేదు, దీంతో పొడి చేస్తున్నా శివ.
గొప్ప సులువు బావ మీకు.
రేట్ చేస్తామే, రేట్ లేకపోతే పుల్లతో పొడిసి సరే. ఎందుకంటే ఇక్కడ మనకు అన్నీ ఉండవు కదా.
కష్టజీవి కదా రైతులు అన్నాక అన్నీ ఈ ఆశీలను కొబ్బరి బొండాలు చాలా వస్తువులు తాగాల.
కానీ గొప్ప గొప్ప కాయలు ఉన్నాయి కుమారి.
గొప్ప గెలేస్తుంది.
అమ్మవారి పండుగలు వస్తున్నాయి కదా మనకి, అప్పుడు తీసి అమ్మిద్దాం.
అలాగే కానీ ఆ చెట్లో లేదు చూడు, ఈ చెట్లో నింపుకున్నాయి.
అక్క హైదరాబాద్ నుంచి వస్తుందా? దానికి కొన్ని, మనకు కొన్ని, అన్నయ్యలకు కొన్ని.
కానీ గొప్ప గెలేస్తుంది ఈ చెట్టు, నింపుకుంది. ఆ చెట్టు లేదు ఇంకా, ఆ చెట్టు ఒక్కాయ కాయలేదు.
కడుపు నిండిపోయింది ఫుల్గా.
ఉమ్.
సరే అయితే నేను స్నానం చేస్తున్నాను
ఉమ్. టవల్ తెచ్చాను. అలాగే.
కదా మరి నా టైం ఇచ్చినట్టు లేదు, ఇక్కడే స్నానం చేస్తున్నాను.
ఆ. ఒకటే స్నానం చేసేద్దరా? ఏ జగ్గు లేదు ఎలాగా?
ఎలా
ఆ, పైప్తోనే చేసేద్దరా ఏంటి?
డైరెక్ట్ పైప్ నెత్తి మీద పెట్టాడు.
భలే వందలే.
మళ్ళీ పడ నువ్వు జాగ్రత్త, అవన్నీ తిప్పి.
అలాగే. ఆ.
ఇగో ఇక్కడికి వేసిన తర్వాత నేను ఆల్రెడీ పెట్రోల్ వేసాను, ఫుల్ ట్యాంక్ చేసిన పెట్రోల్ వేసాను.
అలాగే.
ఇగో ఈ ఎంటి మొక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మరొకసారి పెట్రోల్ వేసి కంప్లీట్ చేసి, సరేనా?
ఆ. ఉమ్.
బొట్టు తర్వాత మధ్యాహ్నం ఎత్తుదులు, ఎండ అయిపోద్ది.
అలాగే అలాగే.
నా ఫోన్ మీ ఫోన్లో వస్తే నేను వెళ్తాను మరి అయితే.
ఆ, సరే.
సరే అయితే.